జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పేరుకే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. తెల్లవారు లెగిసి టీ పెట్టి నుంచి రాత్రి మళ్ళీ పాలు మరగబెట్టి పెరుగు తోడేసిన వరకు ఏది మన ఆడవాళ్ళకి తప్పదు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మాత్రం చెప్తారు. ఏం చేసుకుంటాం చెప్పండి మహిళా దినోత్సవ శుభాకాంక్షల్ని? ఆ రోజు ఒక రోజైనా రెస్ట్ దొరికితే అమ్మయ్య ఇవాళ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కదా, రెస్ట్ దొరికిందిరా బాబు అనుకుంటాం. ఏమీ ఉండదు, ఏం చేసుకుంటామో తెలియదు. ఏ పని తప్పదు, వంటగదిలో పని తప్పదు, నాకులా వర్క్ చేసిన వాళ్ళు జాబ్ చేసిన వాళ్ళు అది తప్పదు. మన గవర్నమెంట్ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, నేషనల్ అలా ఏవో ఉన్నాయి. కానీ మరి హాలిడే ఎందుకు లేదో నాకు అర్థం లేదు. అంటే మాకులే ఇంట్లో పనిచేసిన వాళ్ళు అనుకోండి, వంట పని తప్పదు, కానీ ఇది మానేవాలి, వర్క్ మానేయాలి ఈరోజు అనేస్తే అనుకుంటే మానేవచ్చు. కానీ ఎంప్లాయీస్కి లీవ్ ఉండదు కదా, కరెక్టే. నాకులాగా ఎంతమంది ఆలోచిస్తారో ఇలాగ. బాబోయ్ తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి నాకు కూడా. మీలో కూడా ఇలాగ ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంక మన వర్క్ దగ్గరకు వచ్చేస్తే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది నెట్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. మామూలుగా అయితే నేను నెట్ పెట్టేసి మామూలు పాదంతోనే కుట్టేసేసాను, జరగకుండా ఉంటుంది కదా అని. మగ్గం వర్క్ కదా, సింగిల్ పాదం పెట్టాను. అంటే మనకి నెట్తో కదండి వర్క్ చేసాము, మధ్యలో నెట్ ఉంటుంది, అటు ఇటు వర్క్ ఉంటుంది కదా. అక్కడ మనం క్లాత్ పెట్టి తిప్పేసాం అనుకోండి, క్లాత్ కనిపించేస్తుంది కదా, ఇంకా నెట్ పెట్టుకున్న ఉపయోగం ఉండదు. మళ్ళీ మనం అక్కడ నెట్టే వెయ్యాలన్నమాట. మళ్ళీ నెట్ అంటే మళ్ళీ బ్లౌజ్ అంతా నెట్ వేస్తే అవ్వదు, మళ్ళీ అక్కడి నుంచి లైనింగ్ యాడ్ చేసుకోవాలి. నెట్ ఎక్కడి వరకు కనిపిస్తుందో అక్కడి వరకు మాత్రమే నెట్ ఉండాలి, తర్వాత మళ్ళీ మనకు లైనింగ్ ఉండాలి. బ్యాక్ నేను లైనింగ్ యాడ్ చేసుకోవడం చూపించలేకపోయానండి. ఈలోపు కస్టమర్ వచ్చి ఫోన్లోనే మోడల్స్ చూసుకుంటున్నారనమాట. అదైతే నేను ఇంకా తీయలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను మీకు. మనకి ఇలా నెట్ బ్లౌజులు స్టిచ్చింగ్కి వచ్చినా వర్క్కి వచ్చినా కూడా. హ్యాండ్ అయితే మాత్రం నేను పూర్తిగా తీసాను. హ్యాండ్కి కూడా పైపింగ్ చేసేస్తున్నానండి కిందన, మరి ఇంకా అవ్వదు, లోడింగ్ కూడా అవ్వదు, ఎందుకనంటే నెట్ ఉంటుంది అక్కడ. అందుకని చెప్పేసి ఇలా చేసిన మూలని నేను అక్కడ నెట్ పెట్టి కుట్టేసుకుని చివరి మళ్ళీ పైపింగ్ పెట్టేసుకున్నాను. లైనింగ్ ఎలా యాడ్ చేసుకుంటున్నాను, హ్యాండ్ ఖచ్చితంగా ఏంటంటే మనం వేసుకునేటప్పుడు గాజులు అవి కూడా ఆ దారాలకి తగులుకుంటాయి కదండి, అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఈ డబల్ లేయరు నెట్ అంటూ మళ్ళీ వేయాలి తప్పకుండానే. ఇప్పుడు మనకు కొంచెం వర్క్ పాడవకుండా ఉంటుంది, నెట్ కూడా కొంచెం అదే ఒక లేయరే కదా, పీకిపోయి గబుక్కుని చిరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలా కూడా లేకుండా అయితే ఉపయోగపడుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఇలా నెట్ బ్లౌజులు ఎలా కుట్టాలనుకునే వాళ్ళకైతే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.